Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మన గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన sri krishna sarees కి అయితే వచ్చేసామండి. సో వీళ్ళ దగ్గర నుంచి చక్కగా మంచి మంచి సారీస్ ఎప్పటికప్పుడు మనం అప్డేట్స్ అనేది అయితే ఇస్తూనే ఉంటాము. అండ్ ఈ రోజు కూడా మంచి కలెక్షన్ అనమాట. ఇప్పుడు మనకి ఏంటంటే ఇంకా శ్రావణ మాసం అనేది సో లాస్ట్ వీక్ ఉంది. అండ్ అట్లాగే ఇంకా మనకి వినాయక చవితి కలెక్షన్ కూడా అయితే ఉందండి. పండగ అయితే సో వినాయక చవితి పండగకి కూడా మంచిగా కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు. అంటే డ్యామేజ్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ ఉంటుంది అనే ఒక డైలాగ్ అయితే చెప్పారు. కానీ మనం అన్ని సారీస్ ఓపెన్ చేసినా కూడా మనకి ఎక్కడ అయితే అంతగా లేవు, జస్ట్ ఒకటి రెండింటికి మాత్రమే వచ్చింది. అందుకే రాముగారు ఆ పదం అయితే వాడేరండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు అని. సో అలాంటి కలెక్షన్ మంచి మంచిగా అయితే షేర్ చేసేస్తాను. మన మేడం మీద నుంచి అయితే కలెక్షన్ షేర్ చేద్దాము. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లా మన శ్రీకృష్ణ సారీస్కి అయితే ఇలా స్టెప్స్ ఎక్కి మనం పైకి అయితే వచ్చేస్తామండి. రాగానే ఇక్కడికి మనకి కలెక్షన్ అంతా ఓన్లీ ఫర్ పట్టు కలెక్షన్ అన్నీ, అంటే రీస్టాక్ అయితే అయింది. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ కూడా పెట్టాము. చాలామంది అంటే ఇంకా పెండింగ్లో ఉన్నాయి కావాలి అని అడిగారు. అలాంటి వాళ్ళ కోసం మొత్తం కూడా రీస్టాక్ అయితే చేశారు. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. సో స్పెషల్ ఏంటి సార్ ఈ రోజు మనకి అసలు రాముగారు?
హ్యాపీగా మీరు టూర్ మీ టూర్లు వెళ్తున్నారు, కరెంటు లేదు, వచ్చేసిందా?
అబ్బా అంటే కృష్ణుడిదే వచ్చింది, రాలేదా? అది కాదా? ఓకే రాలేదు. ఓకే కరెంట్ లేదు అన్నారు రాము గారు, చక్కగా కరెంట్ వచ్చింది చూసారా. ఇంకా జగన్నాథుడి దర్శనం అనుకున్నా అగ వచ్చింది చూడండి. ఓకే
ఇవన్నీ జాస్మిన్ పట్టు, ఇకత పట్టు, సిల్వర్ పట్టు, ఆల్ మిక్సింగు, పక్కాగా చీర జాకెట్ వస్తుంది. ఒక వన్ పర్సెంట్ చెప్పలేము. బ్లౌజు డ్యామేజ్ అని కొనుక్కోండి. మీకు నచ్చిన చీరలు నువ్వు చెప్పమ్మా, నీకు నచ్చిన చీర పక్కన పెడతాను, అవి ఓపెన్ చేస్తా. ఇది ఓపెన్ చేస్తా చూడు.
ఓకే.
ఇది
సో భలే ఉంది.
ఇవన్నీ ఆరు వేల నుంచి తొమ్మిది వేలు దాకా ఉంటాయి విలువైన చీరలు. ఇవన్నీ స్టాక్ వచ్చింది,
ఓకే ఇదిగో. సో ఇక్కడ అన్ని అవునవును అదే.
కింద ఖాళీ లేదు, అందుకే పైన గోడౌన్లో వేస్తున్నా.
ఓకే సో పైన అయితే తీసుకొచ్చారండి కలెక్షన్. చూద్దాం ఇవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ అయిన కలెక్షన్, మిక్సెడ్ కలెక్షన్, అన్ని పట్టు స్టైల్, అన్ని పట్టువే వస్తున్నాయి. ఇదిగో అసలు చూడండి, బ్లౌజ్కి ఇచ్చేయచ్చండి ప్రైస్, భలే ఉంది.
అమ్మా
అంటే త్రీ టు ఫోర్
అంటే
మూడు నుంచి నాలుగు రకాల పట్టు చీరలు అయితే ఉన్నాయన్నమాట. మిక్స్లోని ఒకటే స్టైల్ కాకుండా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ పట్టు సారీ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి. మళ్ళీ రీస్టాక్ అయిన collection.
ఆరు వేలు నుంచి తొమ్మిది వేలు దాకా ఉంటాయి ఇందులో.
Okay, so six to nine thousand worth ఉండే సారీస్ మనకి ఎంత రేట్ అనేది రాము గారు అయితే చెప్తారు, విందాం. అది కూడా హ్యాపీగా ఫాస్ట్గా అయితే వచ్చేసాయండి. ఇప్పుడు శ్రావణ మాసం ఎండింగ్,
మీకు నచ్చింది పక్కన పెట్టుకోమ్మా.
హల్దీ స్పెషల్ ఒకటి తీద్దాము. అంటే వస్తూ ఉన్నాయి చాలా సారీస్, అలానే అన్నీ అంటే కష్టం అనమాట. సో మీనాకరీ స్టైల్లో కూడా తీద్దాము ఒకటి రెండు కొంచెం ఇలా చూసుకోవచ్చు. మనకి కలర్ కాంట్రాస్ట్ వైజ్ ఉన్నాయండి, లైట్ కలర్ చార్ట్ వస్తున్నాయి. సో ఇట్లా సెల్ఫ్లో చూడండి ఇది మొత్తం. ఓకే, ఈ సెల్ఫ్ మళ్ళీ లోపల వెరైటీగా ఉంది. ఓకే, ఫోల్డింగ్స్లో తెలియట్లేదండి, అలా ప్రతిదీ ఓపెన్ చేయించలేం.
ఓన్లీ వీడియో కాల్ ప్రమోటే.
ఆహా, ఓకే, సో భలే ఉందండి.
నాకు ఒకటి కావాలి రెండు కావాలి క్లీన్ షాట్ చేసినా నా వల్ల కాదు.
సో ఏ ఏదైనా మీరు వీడియో కాల్ చేస్తే ప్రశాంతంగా చూడొచ్చు.
స్టాక్ చాలా తక్కువ వచ్చింది, నాలుగు వందల చీర వచ్చింది.
ఓకే ఓకే, సో చూసుకోండి, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ సారీస్ మాత్రమే అయితే ఉన్నాయి.
మళ్ళీ సార్ మామూలుగా
సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి కలెక్షన్ నిజంగా. మిక్స్డ్ అంటే డిఫరెంట్. ఇదిగో ఇట్లా మనకి మీనాకరీ స్టైల్ ఉంది. ఇగో మస్టర్డ్కి బ్లూ కలర్, సో గ్రీన్కి వైన్ షేడ్, ఇగో పింక్కి గ్రీన్, ఇంకా మంచి లైట్ బ్లూ కలర్ అండి. భలే ఉంది కదా లైట్ కలర్ చాట్లో కూడా. గ్రేకి వైన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అందుకే రాము గారు చెప్పారు వీడియో కాల్ చేసుకోండి అని. మీరు వీడియో కాల్ చేస్తే ప్రశాంతంగా చూసి కొనుక్కోవచ్చు అనమాట. చాలా వెరైటీగా ఉంది. ఇది కూడా మనకి కాపర్ స్టైల్ అయితే వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో, పింక్ అదే బాగుంది, అదే అన్న చాలా బాగుంది అని పక్కన పెట్టేస్తున్నాము.
ఇది నాకు నచ్చింది, నేను తర్వాత ఓపెన్ చేస్తాను.
ఇవి లాస్ట్లో ఓపెన్ చేస్తాం అన్నమాట, సాఫ్ట్ ఫుల్గానే. అసలు భలే వెరైటీగా ఉన్నాయి.
అమ్ముకున్న వాళ్ళు మాత్రం హ్యాపీగా వన్ థౌజండ్ అబో అమ్ముకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా.
ఇది లైట్ వెయిట్. ఓకే,
డ్యామేజ్ అని చెప్పా, కంపెనీ వాడు డ్యామేజ్ అని చెప్ప, కానీ డ్యామేజ్ అని చెప్తా. ఎందుకంటే మనకి మాట రాకుండా ఉండాలి, మనకి మళ్ళీ రివర్స్ ఫోన్ రాకుండా ఉండాలి. ఎందుకంటే మనం ఇచ్చేది చెప్పమంటారు. ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తుంది, ఓన్లీ హోల్సేల్ ప్రైస్ మేము ఇస్తున్నాం.
చెప్పండి. ఓకే
మీకు ఎన్ని కావాలన్నీ వీడియో కాల్ చూసుకోండి, నచ్చించేది కొనుక్కోవచ్చు.
ఓకే
కేవలం ఐదు వందల రూపాయలు హోల్సేల్ ప్రైస్. వెయ్యి నుంచి పదిహేను వందలు అమ్ముకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు ఐటమ్ అంతా ఇవన్నీ.
okay, that light weight కూడా అయితే ఉన్నాయండి. అంటే చెప్పాను కదా వెరైటీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అయితే మనకి లైట్ వెయిట్లో అయినా వచ్చేస్తుంది అనమాట. ఒక హాఫ్ కేజీ వరకు, బిలో హాఫ్ కేజీ వరకు అయితే వస్తుంది. Three to four hundred grams అయితే ఉంటుందండి. సో సారీ అనేది ఓవరాల్ వెయిట్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చు. ఐదు వందలు హోల్సేల్ ప్రైస్ అండి. సో మినిమం ఒక ఐదు తీసుకునే వాళ్ళకి ఐదు వందల లెక్కన అయితే ఇచ్చేస్తారనమాట. రిటైల్ కావాలి అనుకునే వాళ్ళు మీరు షాప్ వాళ్ళకైతే ఒకసారి వాళ్ళ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో రిటైల్ ప్రైస్ అయితే చెప్తారు. అసలు సిల్వర్ చెప్పారు కదా, సిల్వర్ పట్టు మంచి radium yellow with green, so cream with light green, sky blue అండి. అది స్కై బ్లూకి ఇలా వస్తుంది, సీ బ్లూ కలర్కి. ఇదంతా కూడా మనకి ఏంటంటే సిల్వర్ స్టైల్, భలే ఉన్నాయి సిల్వర్ స్టైల్. ట్రెండింగ్ ఇప్పుడు లెవెండరీ పీచ్ కలర్ అనేది.
టిష్యూ స్టైల్ అయితే వస్తుంది, సిల్వర్ టిష్యూ అనమాట. ఏవి ఎన్నైనా తీసుకోండి, ఐదు వందలు హోల్సేల్ ప్రైస్, రిటైల్ వేరు. ఇదిగో ఇక్కడ కలర్స్ మళ్ళీ ఓన్లీ నాలుగు వందల యాభై చీరలు మాత్రమే అయితే రీస్టాక్ వచ్చింది. సో కలెక్షన్ కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా, రీసెల్లర్స్కి అయితే బెస్ట్ అండి. నిజంగా చాలా బాగుంది కలెక్షన్. అసలు సిస్టర్స్ వాళ్ళు కలిసారనుకో తీసేసుకోవచ్చు ఈజీగా. ఫైవ్ టు టెన్ సారీస్ అనేది ఎట్ ఏ టైం మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి కలెక్షన్ అయితే. లేదంటే అమ్మవారికి అంటే డ్యామేజ్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉంటుందనే.
ఇప్పుడు ఫస్ట్ సారి ఓపెన్ చేసాం, దానికి లేదు కానీ మెన్షన్ చేస్తాను అంతే.
అవును, రాలేదు. ఓకే, సో ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే పదం అయితే పెట్టేస్తున్నారు.
ఎందుకంటే యాక్చువల్ చెప్పాగా ఆరు వేలు తొమ్మిది వేలు అవి ఉన్న ఖరీదులు అంత రేట్ తక్కువ ఇచ్చారంటే ఉంటుందో అనుమానంతోనే నేను అనుమానం ఎందుకు బలపరుచుకోవాలి, బలపరుచుకున్నా కూడా క్లారిటీగా కస్టమర్ చెప్పేసి హ్యాపీగా ఉంటుందని.
అవును, సో ఉన్నది అని చెప్పేస్తారు, రాలేదనుకో హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే మళ్ళీ అదేంటి లేదు అని చెప్పి మీకు ఎక్కడైనా ఓ దారం పోగది కనిపించింది అనుకో మళ్ళీ మీరు ఫీల్ అయిపోతారు. సో అందుకోసమనే ఆహా అందులో మళ్ళీ చూద్దాం.
మీరు కుప్ప కుప్పలు చెప్తున్నారండి అప్పుడే.
అదిగో, సో అంటే దేనికి అదే హైలైట్ ఉందండి. మరి అతను ఓపెన్ చేసి ఆ సారీస్ చూపిస్తా అన్నారని సో పక్కన కొన్ని అయితే పెట్టాను. ఇది చూడండి, కొత్త వెరైటీ వచ్చింది, అబ్జర్వ్ చేశారా? ఇదంతా థ్రెడ్ వస్తుంది పైకి, ఎంబోజ్ డిజైన్ పెట్టాను.
వితౌట్ బార్డర్ కూడా వస్తాయి.
ఓకే, వితౌట్ బార్డర్ స్టైల్ కూడా ఉన్నాయి. చాలామంది అడుగుతారు చక్కగా లంగావోణీలకి, క్రాప్ టాప్స్కి, ట్రెడిషనల్ అటైర్ కావాలి అనుకునే వాళ్ళకి the best collection అండి. నిజంగా వర్తబుల్ అనమాట. ఐదు వందల రూపాయలు హోల్సేల్. ఒక మూడు నాలుగు పండగలు కలిపి తీసేసి మనం స్టిచ్ చేసేలో ఫెస్టివల్స్ వచ్చేస్తాయి.
అవి ఓపెన్ చేస్తాం, మీకు నచ్చినాయి. ఇప్పుడు
ఇంకా ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం చూడండి, బాగుంది. అది కూడా మీకు డిఫరెంట్ స్టైల్ వచ్చిందండి, అందుకే నా కలర్ పెట్టాను. చూడండి ఒకసారి రాముగారు ఓపెన్ చేస్తారు డిజైన్ మీకు ఒకసారి. ఇది చూస్తున్నారా, ఇదంతా మీకు ఎంబోజ్ వచ్చింది, మెత్తగా ఉంది. సో ఎంబోజ్ థ్రెడ్ డిజైన్ వస్తుంది, చాలా డిఫరెంట్ ఉంది సారీ అయితే. సో ఇలా చూసిన దానికన్నా మీరు డైరెక్ట్ వచ్చి చూసారనుకో భలే ఉంది కలెక్షన్ అయితే నిజంగా. ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎవ రాలి.
డ్యామేజ్ రాలా
మీటర్ అండి, మీటర్ బ్లౌజ్ వస్తుంది.
మెట్రో కంపల్సరీ అమ్మా.
ఓకే, చక్కగా మీటర్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు.
తర్వాత ఫోన్ చేసి
ఇదిగో ఇచ్చేయండి, ఫుల్ లైట్ వెయిట్, చాలా light weight, full light weight sari అండి. భలే ఉంది డిజైన్ అయితే. సో ఉప్పాడ అనమాట ఇది మనకి బాగుంది, ఆ వేవ్స్ డిజైన్ అది కూడా ఆల్ ఓవర్ సూపర్ అండి ఈ సారీ అయితే. Okay, and meter blouse.
దీనికి వచ్చింది పేపరు,
Okay ఓకే, అది వచ్చిందండి, నాకు ఎక్కడ కనిపించలేదని.
డ్యామేజ్ రాలా,
ఓకే, సో అది ఇంకా హైలైట్ అనమాట, దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, లైట్ కలర్ అనమాట, అంటే బ్రైట్ లైట్ అలా ఓపెన్ చేస్తున్నాను. కాంట్రాస్ట్ వైజ్ కూడా చూసుకోవచ్చు, దేనికి అదే హైలైట్గా అయితే అదిగో జస్ట్ ఓకే అది చూపి చెప్పారు కదా వస్తుందని, కొనుక్కోండి.
కొద్దిగా వచ్చిందండి, చిన్న రప్పలాగా ఉండే పర్లా, ఇబ్బంది ఏమి ఉండదు.
అసలు ఇంకెక్కడ మళ్ళీ ఏం లేదు. అక్కడ జస్ట్ మరి ఏదైనా తగిలిందేమో అది అలా వచ్చింది. అదిగో డ్రెస్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. కట్టు చెంగు కూడా రాలేదు అసలు ఈ చీర కదా, మొత్తం రన్నింగ్ ఇంకొచ్చేసింది డిజైన్. బ్లౌజ్ అయితే చూడండి మంచి cream gold with lavender shade, violet ఇప్పుడు ట్రెండింగ్ అనమాట ఈ కలర్ అయితే. అసలు అలాగ మనం ఓపిక్గా చూసుకోవాలే కానీ ప్రతిదీ హైలైట్గా అయితే ఉన్నాయి సారీస్ అయితే. మీకు ఒక దానిని మించి అన్నట్టుగా ఉంది. హోల్సేల్ ప్రైస్ ఐదు వందలు అండి. మినిమం ఐదు చీరలు తీసుకునే వాళ్ళకి మాత్రమే ఆ ప్రైస్ అయితే వర్తిస్తుంది. సో రిటైల్ అయితే వేరు, దీనికి రాలేదు.
డ్యామేజ్ ఏమి రావట్లా.
ఇంకే కలర్ తీద్దాం ఇప్పుడు, లైట్ కలర్.
చెమ్మ
సో అసలు దేనికి అదే హైలైట్గా చూడండి. Light colour, snow blue colour, సబ్బు రంగు అంటారు కదా ఆ కలర్ బాగుంది. టీనేజర్స్ ఇష్టపడతారు ఇట్లా ఈ సెల్ఫ్ కలర్స్ అనేది. చూసుకోవచ్చు, లైట్ కలర్ భలే ఉంది. ఇది ఇలా కన్నా కూడా డైరెక్ట్ చాలా బాగుందండి కలర్. సో మంచి ట్రెండింగ్ కలర్ అయితే వస్తుంది.
పోనీ ఆరు వేలు కాదు, తొమ్మిది వేలు కాదు, మీరు బయట షాపులో మూడు వేలు కొనుక్కున్నా డబ్బులు వేస్టే కదా మీకు.
అవును. సో అదే మనకి ఆరు చీరలు వస్తాయి ఇక్కడ.
మరి వస్తాయి కదా.
సో చూసుకోండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే నిజంగా.
దీనికి రా డ్యామేజ్ రాలా,
ఫుల్ చెప్పలేమండి ఇంకా, కానీ ఆ పదం వాడారు ఇంకంతే. సో ఓపెన్ చేసే కొద్దీ ఇంక ప్రతిదీ హైలైట్ అయినా ఉంది. ఇంకా కలెక్షన్ అయితే సూపర్ అండి. అదిగో ఎంత హెవీ వస్తుంది పళ్ళు.
చిన్న హోల్
ఓకే, చాలా చిన్నది వచ్చింది. అసలు ఆల్ ఓవర్ సారీ చూడండి, భలే హైలైట్ ఉంది. అదిగో సూపర్ డిజైన్ అండి నిజంగా. అసలు ఆల్ ఓవర్ అంత design. So plain borders, self design షేప్లో అయితే వస్తుంది.
బ్లౌజ్
అండ్ కాంట్రాస్ట్ మెంతి రంగు బ్లౌజ్ అంతే, ఇంకేమీ రాలేదండి.
ఎల్లోదేమ్మా.
అత్త చూసారు కదా, ఇన్ని ఓపెన్ చేస్తే రెండింటికి చిన్న చిన్న హోల్ వచ్చింది పళ్ళు పట్లు అంతే.
ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను నేను. కాయ పెడితే మూడు కాయలు వస్తాయి.
నిజమే, చక్కగా మీరు ఎంత లెస్ మార్జిన్ వేసుకున్నా కూడా మీకు డబ్బులు అయితే ఎక్స్ట్రా వస్తుంది ఖచ్చితంగా. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి ఇది. ఇంకో ఎగ్జాక్ట్గా రాము గారు ఇట్లా సారీ చేసినప్పుడు ఎగ్జాక్ట్ కలర్ అది, సరేనా? చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ అయితే ఫుల్ బ్రొకేడ్.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి, అది మెయిన్ పాయింట్. కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది, అందుకు ఇష్టమైన కొనుక్కోండి, ఓకేనా?
ఓకే
ఇప్పుడు నెక్స్ట్ బండిల్ చూపిస్తారు చూడండి.
ఓకేనండి. సో బండిల్స్ బండిల్స్ కలెక్షన్ అయితే ఉందండి, తక్కువ అయితే కాదు. ఏదైనా కానీ మినిమం ఐదుకి ఐదు వందలు హోల్సేల్ రేట్ అనమాట.
అంటే ఓకే,
రిటైల్ అయితే షాప్కి వస్తే చెప్తారు, లేదా కాల్ చేసినా కూడా మీకు రిటైల్ ప్రైస్ అయితే సపరేట్గా అయితే ఇచ్చేస్తారండి. సో చూసుకోండి, ఇవన్నీ కూడా బండిల్స్ రెడీగా ఉన్నాయి. ఎన్ని బండిల్స్ ఉన్నా తక్కువ రేట్ కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి.
కలంకార పట్టు కూడా వచ్చింది.
ఓకే, కలంకారీ స్టైల్లో అదిగో. కానీ అదేనా ఇంకా అదే రేట్ కదా ఏదైనా ఇంకొకటి.
సేమ్ అంతే ఇచ్చేస్తాం
ఓకే, సో ఏదైనా మీకు ఐదు వందలే అనమాట.
మీకు. యాభై కావాలి, వంద కావాలా, రెండు వందలు కావాలా, మూడు వందలు కావాలంటే అన్ని వీడియో కాల్లో పెడతాం మీకు.
ఓకే
ఏది కావాలి మీకు హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇంకో బండి ఉంది చూడండి.
ఓకే, సో బండిల్స్ అంటే మనకు అన్ని కలెక్షన్స్ అన్నమాట. ఇంకా మొత్తం పట్టులో ఉన్న varieties.
ఇది without border Pure ikat original ఇది పదమూడు పద్నాలుగు వేల రూపాయలు అన్ని, అది కూడా సేమ్ రేటే.
Okay ఓకే, ఫైవ్ హండ్రెడ్ అంటే ఇక్కత్ స్టైల్ కావాలి అనుకునే వాళ్ళకి ఇగో ఈ బండిల్స్ అన్నీ ఇక్కత్ అనమాట. సో కలంకారీ అలా అయితే అలా వస్తున్నాయి. ఇగో Kalanjali style designs, Kalamkari style ఇవన్నీ ఇందులో ఉన్నాయి మీకు. చూస్తున్నారు కదా, ఈ కళాంజలి స్టైల్లో మీరు తీసుకోవాలి అంటే మనకి మినిమం త్రీ థౌజండ్ అట్లా అయితే ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో డైరెక్ట్గా షాప్కి వచ్చేవాళ్ళు క్యాష్ అయితే క్యారీ చేసుకోండి. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.